sv news కి స్వాగతం. నేరేడు చర్లలో మున్సిపల్ పరిధిలో బీఆర్ఎస్ నాయకుల సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, పాల్గొన్న నియోజకవర్గ సమన్వయకర్త ఒడ్డెద్దు నరసింహారెడ్డి, సర్పంచులు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ శ్రేణులు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి గ్రామ పంచాయతీ ఓటమితో భయం పట్టుకుంది. బీఆర్ఎస్ శ్రేణులపై కేసులు పెడుతూ బీఆర్ఎస్ పార్టీని ఇంకా బలంగా చేస్తున్నారు. ఈసారి ఒక్కరిపై కేసు పెడితే బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా స్టేషన్ ముందే ఉంటుంది అన్నారు.
మంత్రి చేసిన నిర్బంధం, కేసులు, చివరికి నామినేషన్ కూడా వేయకుండా కిడ్నాప్లు చేసి తీసుకుపోయిన పరిస్థితి మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మనందరం చూసినాం. అయినప్పటికీ కూడా ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు మొక్కవోని ధైర్యంతో బీఆర్ఎస్ సైనికులుగా యువకులు గుర్తు లేకపోయినప్పుడు కూడా మన అభ్యర్థులు గెలవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో గరిడేపల్లిలో పన్నెండు గ్రామ పంచాయతీ గెలిచినాం, నేరేడుచర్లలో ఐదు గ్రామ పంచాయతీలు గెలిచినాం, పాలకీడులో నాలుగు గ్రామ పంచాయతీలు గెలిచినాం. ఈ విధంగా నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఉనికే లేదని భ్రమపడే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఒక్కసారి దిగులు పట్టుకుని ఆ రాత్రంతా నిద్రపోకుండా అనేక బాటిలు వలగొట్టి, కిటికీలు వలగొట్టి, తలకాయ తీసుకొని గోడ గుద్దుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఎట్లయిందా ఇది ఎట్లా?
కేసీఆర్కు మద్దతు ఇవ్వాలని, కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని చెప్పి ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు. మోసం చేసిన కాంగ్రెస్కు బుద్ధి చెప్దాం, మన కొరకు కొట్లాడే బీఆర్ఎస్కు మద్దతు ఇద్దామని చెప్పి ఒక స్లోగన్ తీసుకొని ప్రజలు పనిచేస్తూ ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు మోసపోయినారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేతిలో. అందుకే సందర్భం వస్తే తప్పకుండా తగిన బుద్ధి చెప్పాలని ఎదురు చూస్తున్నారు. ఇక్కడ సూర్యాపేట జిల్లాలో ఈ పర్టికులర్గా హుజూర్నగర్ నియోజకవర్గంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చిన ఫలితాలతో పిచ్చి పట్టినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. యథేచ్ఛగా పోలీసుల్ని వాడి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన అడ్డగోలు కేసులు పెడుతున్నాడు. గెలిచిన మా సర్పంచుల్ని పోలీస్ స్టేషన్లో పిలిపేయడం, గట్టిగా కొట్లాడిన మా గ్రామాలలో కార్యకర్తల్ని రోజు స్టేషన్లో పిలిపించి కౌన్సిలింగ్ పేరు మీద ప్రతిరోజు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం, అక్కడక్కడ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి మరి మంత్రి గారి మన్ననలు పొందడానిక, కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుల మన్నన పొందడానికో భౌతికంగా కూడా హింస పెడతా ఉన్నారు.
తప్పకుండా
సీరియస్గా చర్య చర్య తీసుకుంటాం. ఎవరైతే పోలీస్ అధికారులు చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గుండాలాగా ప్రవర్తిస్తున్నారు ఒకరిద్దరు ఎస్ఐలు ఈ హుజూర్నగర్ నియోజకవర్గంలో, తప్పకుండా వాళ్ళపైన ఏ రకమైన చర్యలు తీసుకోవాలో అవి తీసుకుంటాం. మేము ఈ ఎన్నికల్లో కావాలని చెప్పి
బీఆర్ఎస్
ఉద్దేశంతోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ రకంగా పోలీసులను వాడుతున్నాడు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నువ్వు ఎంతమంది పోలీసులు వాడినా, ఎన్ని కేసులు పెట్టినా, మా వాళ్ళని ఎంతమంది జైలు పంపించినా మమ్మల్ని భయపెట్టియలేవు, మా కార్యకర్తల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేవు. ఎట్టి పరిస్థితులలో కూడా ప్రజల్లోనే ఉంటారు, పోటీలో ఉంటారు. ప్రజలు కూడా నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధపడుతున్నారు. నీ కార్యకర్తలు మీ వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలకి సమాధానం చెప్పే పద్ధతుల్లో ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా ఉత్తమ్ కుమార్ గారు, మీరు పెద్ద సీనియర్ అని అనుకుంటున్నారు. ఈ సీనియారిటీ అనేది మీ పరిపాలనలో చూపించాలి, మీ ప్రవర్తనలో చూపించాలి. కానీ ఈ రకంగా ఒక ఫ్యూడల్ లాగా నాకు ఓటేయరా, బీఆర్ఎస్ పార్టీలో తిరుగుతారా అని చెప్పి కక్షతో నువ్వు కనుక పనిచేస్తే నీ పతనం ప్రారంభమైనట్టే. మేము ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాం, ఇవాళ అనేక గ్రామాలలో ప్రతి మండలంలో ప్రతిరోజు పోలీస్ స్టేషన్కు రాని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు లేరు. ఎందుకు జరుగుతుంది? కొట్లాటలు జరిగితే రెండు పార్టీల వాళ్ళని పిలవాలి, కానీ ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఎట్లా పిలిపిస్తున్నారు మీ ఎస్ఐలు? ఓట్లు వేయలేదని చెప్పి ఇండ్ల మీద పడి దాడులు చేస్తున్నారు. పాపం అక్కడ రేపల్లెల్లో మత్స్యకారులు మీ ప్రభుత్వం ఉన్నాడే కార్డులు ఇచ్చారు వాళ్ళకు, కానీ వాళ్ళ వాళ్ళ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ వార్డు మెంబర్ని గెలిపించారని చెప్పి వాళ్ళ ఆందోళనలు మేము ఊర్లో నుంచి వెళ్ళగొడతామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి మనుషులు దాడులు చేయడం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం ఇది అత్యంత దుర్మార్గం. తప్పకుండా మేము వాళ్ళకి అండగా నిలబడతాం, వాళ్ళని ఎవరు కూడా ఊర్ల నుంచి వెళ్ళగొట్టకుండా కాపాడుకుంటాం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా కాపాడుకుంటాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పోలీసుల దౌర్జన్యాన్ని, వాళ్ళ కార్యకర్తల గుండాల దౌర్జన్యాన్ని కూడా ఎదుర్కొంటాం. నేరేడుచర్ల మున్సిపాలిటీలో కావచ్చు, హుజూర్నగర్ మున్సిపాలిటీలో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తాం. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు, మీ పరిపాలన ఎట్లుందో చెప్పడానికి ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో ఏముందో ఇక్కడ అంతకంటే దుర్మార్గంగానే ఉంది. ఇప్పటికైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సరి చేసుకొని మీరు సరైన పద్ధతుల్లో మీ పోలీస్ అధికారులకు సూచనలు చేసుకొని పనిచేస్తే మంచిది. ప్రజల్ని ప్రజలుగా చూస్తే మంచిది తప్ప మీ పార్టీ కార్యకర్తలుగా పోలీసులతో పనిచేయించుకోవడం మాత్రం ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.